Hello friends, నమస్తే. So welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. ఒక జనరల్ లవ్ రీడింగ్, ఇది ఒక కలెక్టివ్ లవ్ రీడింగ్ అనమాట. సో ఎవరికైతే ఈ రీడింగ్ మేము రిజనేట్ అవుతుందో అది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది వచ్చేసి ఎవరైనా చూడొచ్చండి. లవర్స్ చూడొచ్చు, wife and husband, no contact or separation, brother and sisters ఎవరైనా చూడొచ్చు. ఎవరికి రీజనేట్ అయితే ఈ రీడింగ్ వాళ్ళు మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది. సో పర్సనల్ రీడింగ్ టైమింగ్స్ వచ్చేసి మీరు మార్నింగ్ 9:30 నుంచి మీరు మళ్ళీ నైట్ 9 వరకు మీరు ఫోన్ చేయొచ్చు, లేదా వాట్సాప్ చేయొచ్చు. దయచేసి నైట్ 9 తర్వాత మాత్రం చేయొద్దు దయచేసి. ఓకేనా? సో క్లియర్గా టైమింగ్ చెప్తున్నానండి. పర్సనల్ రీడింగ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9:30 నుంచి మళ్ళీ నైట్ 9 PM వరకు మీరు పర్సనల్ రీడింగ్ సంబంధించి కాల్ చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ అంటే ఇప్పుడు మీరు ఓన్లీ ఈ no contact or separation, love relationship ఇవి మాత్రమే కాకుండా career oriented, job oriented, business oriented questions కూడా మీరు అడగవచ్చు. ఓకేనా? దానికి నేను ఆన్సర్ చేస్తాను, మీకు రీడింగ్ ఇస్తాను. ఓకేనా friends? So personal reading charges కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఓకేనా? సో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends. So ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాము. So let's get started. So ఇప్పుడు మీ నుంచి దూరమైన మీ పార్ట్నరు అసలు వస్తాడా లేదా, వస్తే ఎన్ని రోజుల్లో వస్తాడు, కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ పార్ట్నర్. ఓకేనా? ఓకే. సో మీ పార్ట్నర్ కరెంట్ ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు, మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి అసలు. సో వీళ్ళు వెరీ సీక్రెట్ పర్సన్ అండి, ఏదో రహస్యాన్ని దాస్తున్నారు వీళ్ళు. సో వీళ్ళు వీళ్ళ ఫీలింగ్స్ని ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. Very introvert and suppressive person వీరు. సో వీళ్ళు వచ్చేసి మీరు ఇంకా మీకు ఇంకా అపాలజీ కూడా చెప్పాలనుకుంటున్నారు వీళ్ళు చేసిన ఏదో తప్పుకి. ఓకేనా? వెరీ సీక్రెట్ పర్సన్ వీళ్ళు. ప్రస్తుతానికైతే వీళ్ళ ఫీలింగ్స్ని ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. Page of wands. So వీళ్ళు మీతో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టం ఉందండి. సో మీరు వచ్చేసి కరెంట్ ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు, మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి. సో మీరు రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు, డైలమాలో ఉన్నారు. అసలు ఈ రిలేషన్షిప్ని ఏం చేయాలి, అసలు ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా లేదా అని చెప్పేసి డిప్రెషన్లో ఉన్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు.
సో మీరు వచ్చేసి సెలబ్రేషన్స్లో ఉన్నారు ప్రస్తుతానికి, ఈవెంట్స్లో, బర్త్డే ఫంక్షన్స్, ప్రోగ్రామ్స్కి అటెండ్ అవుతున్నారు మీరు ప్రస్తుతానికైతే. అక్కడ మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. సో మీ పార్ట్నరు తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి మీ పార్ట్నర్ తన సబ్ కాన్షియస్ మైండ్లో ఏం ఆలోచిస్తున్నారు? సో మీ దగ్గరికి రావాలి, తన ప్రేమను మీకు ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎమోషనల్ బాండ్ అది మీ బాండ్ అండి మీది, ఒక కేరింగ్ కనెక్షన్, ఎమోషనల్ కనెక్షన్ మీది. సో మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు వీళ్ళు. సో మీకు చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి, వేరియస్ ఆలోచనలతో మీరు సతమతం అవుతున్నారు. అంటే మీకు family issue, children issue, career issue, ఇట్లా చాలా చాలా రకాల ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. సో మీ ఇద్దరి మధ్య ఏదో ఒక కాన్ఫ్లిక్ట్ అనేది జరిగిందండి, ఏదో గొడవ అనేది జరిగింది కన్ఫామ్గా. సో మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? మీరు మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటున్నారు? సో మీరు మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు, ఫీలింగ్స్ని ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకొని మనసులో కూడా ఏదో బాధపడుతున్నారు. మీరు చాలా పొసెసివ్గా ఉన్నారు, ఇంట్రోవర్ట్గా ఉన్నారు అండ్ మనీ ఓరియంటెడ్గా ఉన్నారు. మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. అయినప్పటికీ మీ ఫీలింగ్స్ని ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్ వేరే వాళ్ళతో మాట్లాడినా కూడా మీరు తట్టుకోలేరు, అంత ఇష్టం మీకు మీ పార్ట్నర్ అంటే. King of swords. So మిమ్మల్ని అప్రోచ్ కావాలి, ఒక కమిట్మెంట్ ఇవ్వాలి రిలేషన్షిప్కి సంబంధించి అనుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో కూడా ఉన్నారు. మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి? ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు? మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి? ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు? సో ఇద్దరు ఒక కమిట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నారు, ఇద్దరు ఒకరికొకరు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇది బిజినెస్ ఆఫర్ అయినా అయి ఉండొచ్చు, లవ్ ఆఫర్ అయినా అయి ఉండొచ్చు. సో ఇద్దరు కూడా మంచి ఇంటెలిజెంట్ పర్సన్సే, కేరింగ్ పర్సన్సే, ఒకరికొకరు ఒకరంటే ఒకరి మీద, అండ్ నాలెడ్జబుల్ పర్సన్స్ ఇద్దరు కూడా. ఎస్, ఇద్దరు కూడా ఇప్పుడు మీ పార్ట్నర్ డీపర్ ఎమోషన్స్లో మీరున్నారు, మీ డీపర్ ఎమోషన్స్లో మీ పార్ట్నర్ ఉన్నారు. మీ ఇద్దరిది కూడా ఒక ఎమోషనల్ బాండింగ్ అండి. సో ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీరిద్దరు కలిసి ఒక ప్రయాణం కూడా చేయాలని అనుకుంటున్నారు ఇక్కడ. సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ ఏంటి? మీ partner past, present and future. So me past, present and future. So పాస్ట్లో మీరు వచ్చేసి ఈ రిలేషన్షిప్ గురించి మీ ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేశారు, మీ ఫ్రెండ్స్తో కూడా డిస్కస్ చేశారు ఇక్కడ. సో ప్రెజెంట్ వచ్చేసి మీరు మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్లో. సో ఫ్యూచర్లో ఎంత రిస్క్ అయినా సరే ఈ రిలేషన్షిప్లో తీసుకొని సక్సెస్ తీసుకురావాలనుకుంటున్నారు, రిస్క్ ఫేస్ చేయాలనుకుంటున్నారు.
సో మీరు వచ్చేసి పాస్ట్లో ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చారు. ప్రజెంట్ రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు, డైలామాలో ఉన్నారు. సో ఫ్యూచర్లో మీకు హెల్త్ ఇష్యూస్ రాబోతున్నాయి, ఓవర్ థింకింగ్ చేయబోతున్నారు, ఫ్యూచర్లో డిప్రెషన్లోకి వెళ్ళబోతున్నారు మీరు. ఇక్కడ వచ్చేసి ఎక్కువగా జెమినై, లిబ్రా, అక్వేరియస్ వాళ్ళు కనిపిస్తున్నారు, అంటే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు. అండ్ కప్స్ వచ్చేసి క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ వాళ్ళు కనిపిస్తున్నారు, కర్కాటకం, వృశ్చికం, మీనం. అండ్ వృషభం, విర్గో, కన్య, తారస్, మకర రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ ఎక్కువగా. ఓకేనండి. సో అసలు మీ పార్ట్నర్, మీ నుంచి దూరమైన మీ పార్ట్నర్ మళ్ళీ అసలు వస్తాడా లేదా, ఒకవేళ వస్తే ఎన్ని రోజుల్లో వస్తాడు? Universe please give me accurate guidance. So maybe వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో దీనికి నేను ఒక క్లారిఫికేషన్ కార్డ్ తీస్తాను. వీళ్ళు చాలా డిప్రెషన్లో ఉన్నారు, డివైన్ ప్రే చేస్తున్నారు. సో క్లారిఫికేషన్ కార్డ్ వచ్చేసి వీళ్ళు మీ నుంచి దూరమైన పార్ట్నర్ మీ దగ్గరికి వస్తాడా లేదా, వస్తే ఎన్ని రోజుల్లో వస్తాడో అనే దానికి క్లారిఫికేషన్ కార్డ్ తీశాను. మూన్. సో వీళ్ళు ఖచ్చితంగా ప్రస్తుతానికైతే రారు. వీళ్ళు మనసులో ఏదో బాధపడుతున్నారు. సో ఆ బాధ ఏంటో కూడా చెప్పట్లేదు. సో మీ పార్ట్నర్ అయితే ఖచ్చితంగా ప్రస్తుతానికైతే మీ దగ్గరికి రాడు. ఒకవేళ వస్తే మీకు కమిట్మెంట్ ఇస్తాడా లేదా, ఒకవేళ వస్తే మీకు కమిట్మెంట్ ఇస్తాడా లేదా, మేబీ ఇది కూడా ఛాన్సెస్ తక్కువే. డిప్రెషన్లో ఉన్నారు వీళ్ళు. దీనికి క్లారిఫికేషన్ కార్డ్ తీస్తాను నేను. ఎస్, వీళ్ళు ఒకవేళ వస్తే మాత్రం మీకు ఖచ్చితంగా కమిట్మెంట్ ఇస్తారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఒకవేళ మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేస్తారా లేదా? Universe please give me accurate guidance. No, అన్ని మేబీ కార్డ్స్ వస్తున్నాయి ఈరోజు. హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు వీళ్ళు, ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. వీళ్ళకి వీళ్ళే ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. అసలు లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలా వద్దా, ఒకవేళ మ్యారేజ్ చేసుకున్న తర్వాత లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలా వద్దా అనే కూడా డైలామాలో కూడా ఉన్నారు వీళ్ళు. సో వీళ్ళకు ఈ రిలేషన్షిప్ మీద నమ్మకం లేదండి. అయినా సరే ఒక క్లారిఫికేషన్ కార్డ్ తీస్తాను. లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా వీళ్ళు? ఎస్, తప్పకుండా చేస్తారండి. మీ ఇద్దరిది కూడా ఒక సోల్మేట్ కనెక్షన్ అండి, ఇది పాస్ట్ లైఫ్ కనెక్షన్. సో ఖచ్చితంగా వీళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే మాత్రం లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ, ఇది మ్యూచువల్. సో మీ పార్ట్నర్ వచ్చేసి వాకేవే చేయాలనుకుంటున్నారు కానీ చేయలేకపోతున్నారు. మీరంటే చాలా ఇష్టం ఉంది మీ పార్ట్నర్కి, అప్రిషియేషన్, మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు. మ్యూచువల్, ఇద్దరు కూడా మనసులో ఏదో బాధపడుతున్నారు. సో ఏంజల్ మెసేజ్ చూద్దాం. ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నాయి మీ ఇద్దరికి?
Reconsider, పునఃపరిశీలన చేసుకోండి ఈ రిలేషన్షిప్ గురించి ఒకసారి. Look for a sign. Communicate clearly. Communicate clearly. ఒకవేళ మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తే క్లియర్గా కమ్యూనికేట్ చేయండి ఈ రిలేషన్షిప్ గురించి. There is something better, ఏదో బెటర్ సిచ్యువేషన్స్ రాబోతున్నాయి. Perfect timing, so perfect timing కూడా రాబోతుంది. సో ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.